ఇటీవల పెదపాడు సమీపంలో తనపై తెలుగుదేశం పార్టీ నాయకులు హత్యా ప్రయత్నం చేయబోతున్నారంటూ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ఆరోపించారు.
దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం సత్యవోలు గ్రామం నుండి వెళ్తున్న సమయంలో తెలుగుదేశం అల్లరి మూకలు తన కారుని వెంబడించి తనపై దాడి చేయడానికి ప్రయత్నించారని తెలిపారు. గంటా పద్మశ్రీ కుటుంబ సభ్యుల్లో ఒకరు మృతి చెందడంతో పరామర్శకు వెళ్తున్న సమయంలో తన కారుని వెంబడించి మూడు కార్లు వాటికి తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టి ఉన్నాయని, ఆ సమయంలో తక్షణమే జిల్లా ఎస్పీకి సమాచారం ఇవ్వడంతో ఎస్పీ స్పందించి పెదపాడు పోలీసుల్ని అప్రమత్తం చేశారని పేర్కొన్నారు. వారిని వెంబడించిన కారులో ఒక కారు ఫోర్డ్ ఎండీవర్ నెంబర్ తొమ్మిది గల car, Mahindra Thar T S thirteen E W zero three nine three మూడు కారులతో మా కాన్వాయ్ని అడ్డుకుని వెళ్లనివ్వకుండా చేసి మమ్మల్ని భయాందోళనకు గురి చేశారని తెలిపారు. ఎస్పీ మేరీ ప్రశాంతికి జరిగిన సంఘటనపై సమగ్ర విచారణ జరిపి ముద్దాయిలను కఠినంగా శిక్షించాలని వినతిపత్రం అందజేశారు.
రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో మా స్వగ్రామమైన సచివాలు గ్రామంలో మాకు కావలసిన వ్యక్తి ఒక ఒక ఆవిడ చనిపోవడం వల్ల ఆవిడ పరామర్శించడానికి మేము చూడడానికి వెళ్ళాము. వెళ్ళి వస్తుండగా పెదపాడు గ్రామంలో తెలుగుదేశం వాళ్ళు క్యాన్వాసింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఆ టైంలో మేము అక్కడి నుంచి రావడం, వాళ్ళు చూసి మమ్మల్ని వాళ్ళు ప్రసార రథం వెనకాల మేము ప్రయాణం చేస్తున్నాము. మేము హార్న్ వేసుకొని వాళ్ళు తప్పుకోమని హార్న్ వేస్తే ఆ ప్రచార రథం తప్పించకపోగా వాళ్ళు మా ముందే చాలా ర్యాష్గా అది అంతా కూడా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడా మాకు దారి ఇవ్వకుండా చేస్తే, పెదపాడు బస్ స్టాండ్ దగ్గర కొంచెం ఖాళీ ఉంటే మేము డివైడర్ దిగి మా దారిని మేము వచ్చేస్తూ ఉంటే వాళ్ళు చాలా అలర్ట్ చేశారు అక్కడ రావడం. అంతేకాకుండా వాళ్ళు పెట్రోల్ బంక్ పెదపాడులో పెట్టు పెట్రోల్ బంక్ దగ్గర వాళ్ళు మూడు కార్లు ఆగున్నాయి. వాళ్ళు రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా ప్రసారం చేసుకుంటున్నారు. మా కార్లు చూసి వాళ్ళు ఆ కార్లు మూడు కూడా వేసుకొని చాలా ర్యాష్గా వచ్చి మా కారు దగ్గర గంట రావడం, మమ్మల్ని గుద్దడానికి ప్రయత్నించడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, అలాగా ఎనిమిది కిలోమీటర్ల వరకు కూడా మమ్మల్ని విసిగించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు వెళ్ళాలంటే మేము కూడా దారి ఇచ్చేసాం వాళ్ళకి, వెళ్తారు చాలా స్పీడ్గా వస్తున్నారు కదా అది దారిస్తే కావాలని వాళ్ళు వెళ్ళకుండా ఓవర్టేక్ చేసి వెళ్ళకుండా మా రెండు వెహికల్స్ మధ్యలో వాళ్ళు కారు పెట్టి ఒక నైన్ నెంబరు అని ఎండోవర్ కారు పెట్టి మా దగ్గర కంటే రావడం, మళ్ళీ స్లో అవ్వడం, అలాగా ఒక ఐదు కిలోమీటర్ల వరకు కూడా మమ్మల్ని ఏడిపించారు. ఒక కారు ఎదరుండి, ఒక కారు మా కారు పక్కనుండి, ఒక కారు వెనకాల ఉంది. మూడు కార్లు కూడా మా కారు చుట్టూ పెట్టేసరికి మాకు చాలా భయం వేసింది. అయినా కానీ మేము ఎస్పీ గారికి ఆ టైంలో కాల్ చేసాము. ఇలా చేస్తున్నారంటే మీ పెదపాడు పోలీస్ స్టేషన్కి నేను ఫోన్ చేస్తానని ఆవిడ చెప్పారు. చెప్పినప్పటికీ కూడా మాకెంతో భయంగా ఉండి మేము ఏం చేయాలో తెలియక మేము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. ఎందుకంటే మా ప్రాణ భయంతో మేము ఎంతో వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ ఏం చేస్తారో అని అదే టెన్షన్లో ఉన్నాం తప్పించి వీడియో తీయాలి అని ఆలోచన మాకు రాలేదు. ఎందుకంటే ఒక మహిళని రాత్రిపూట ఒక జడ్పీ చైర్మన్కే భద్రత లేకపోతే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు ఇలా ఏడిపిస్తున్నారంటే సామాన్య ప్రజల్ని వాళ్ళు ఇంకా ఎంత ఏడిపిస్తారో. అయినా మా కార్ల మధ్యలో రావాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే మమ్మల్ని హత్య ప్రయత్నం చే చేయాలనే కదా వాళ్ళు వచ్చారు. ఎందుకంటే మా కాన్వాయిల్లో వాళ్ళ కాన్వాయి కలిపి రావడం అవసరమే లేని పని. కానీ మనం భయపెట్టాలి, ఏం చేయాలనుకున్నారో మాకు తెలియదు, కానీ అలా రావడం జరిగింది. వాళ్ళు వంగాయగూడెం వచ్చే వరకు కూడా మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చారు. ఇంకా వంగాయగూడెం రావడంతో వాళ్ళు స్పీడ్గా మాది క్రాస్ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే సిటీ వచ్చే వచ్చేసాం కాబట్టి ఎవరైనా చూస్తే ఇబ్బంది అనుకున్నారో ఏమో వెళ్ళిపోయారు. మా ఇలా చేస్తే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. ఒక జడ్పీ చైర్మన్ ప్రజలతో ఎన్నుకోబడిన ఒక మహిళని ఇలా హింసిస్తున్నారంటే వాళ్ళు ఒకటి ఆలోచన చేయాలి. నార్మల్ ప్రజల్ని ఎలా ట్రీట్ చేస్తారో ఒకసారి మన అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆయనకి ఏదో టికెట్ లేదు, చంద్రబాబు నాయుడు ఆయనకి టికెట్ టికెట్ ఇవ్వడానికే అభ్యంతరం పెడుతున్నాడు. అలాంటి ఫ్రస్ట్రేషన్లో మమ్మల్ని విసిగించకూడదు కదా, మమ్మల్ని భయపెట్టకూడదు కదా. కావాలంటే రాజకీయంగా రమ్మనండి, రాజకీయంగా వస్తే మేము కూడా రాజకీయంగానే ఆయన్ని ఎదుర్కొంటాము. ప్రజల్లో ఆయన ఎంత గొప్ప స్థానం ఉందో నిరూపించుకోండి. రేపు ఎన్నికలు వస్తున్నాయి, రెండు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల్లో నిలబడి ఆయనకి టికెట్ ఇవ్వకపోవడంతో వాళ్ళ పార్టీ వాళ్ళ మీద చూపించుకోవాలి తప్పించి కోపం ఏదో ప్రజా ప్రజల మీద, మా మీద, మా పార్టీ వాళ్ళ మీద చూపించుకుంటే అది సమన్వయం కాదు.